ఒక 5 నిమిషాలు కూకుండి పోరా, నీ దోషం పోతుంది అన్నాడు. ఎప్పుడన్నా ఉరుగులు పరుగులు పెట్టద్దట, ఆ క్షణంలోనే గండం కూడా తప్పుతుంది అని చెప్పిండు. ఎన్ని అయిపోయాయి?
మూడు అయిపోయాయి.
మూడు అయిపోయినాయి. ఇక ఎన్ని ఉన్నాయి? ఇంకా రెండు ఉన్నాయి. ఇక అయిన తర్వాత మళ్ళీ ఏం చేసిండంటే, మరి మూడు, అదొకటి, రెండు, మూడు, ఇంకా రెండు ఉన్నాయి వాస్తవంగా. ఇంకొక రెండు ఏంటంటే, మరి నిన్ను పూర్తిగా అంటే ఒకళ్ళ దగ్గర జీతం ఉంటాం రమ్మ, ఒక మాట చెప్తున్నా మీ అందరికి. ఒక దగ్గర జీతం ఉంటే మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా మన కళ్ళు మూసుకోవాలా, చెవులు మూసుకోవాలా. నీ పని ఏంది? డ్యూటీ. కానీ ఇక్కడి మాట అక్కడ చెప్పినవా సత్యనాశ అవుతావు. అర్థమైందా? అక్కడిక్కడి మాట చెప్తే నువ్వే నలిగిపోతావురా. నువ్వు మనసులో పెట్టుకున్నావు అనుకో, యోగి అవుతావు అని చెప్పి, ధనవంతుడు అవుతావు అని చెప్పి. ఎన్ని అయిపోయినాయి? ఇంకా మరి ఇంకొక రూపాయి ఉన్నది. నేను బిచ్చం ఎత్తుకున్నా పర్లేదు, ఇటువంటి మాటలు దొరక. నేను ఏదన్నా కానీ ఒకటే చెప్తా, ఒక బిల్ల అని. అసలు ఈయన ఆలోచించి ఒక్క మాట ఒక బిల్లు ఇస్తే ఈ కథ కానీ పోయేటట్టున్నది, మరి నేను ముందర ఎట్లా బతకాలా ఆలోచిస్తారు కదమ్మా. అని అంటే ఏం చేసిందంటే, ఇద్దరు నడుచుకుంటా పోతున్నారు, నడుచుకుంటా పోతున్నారు. ఏం లేదురా, నువ్వు ఎటు పోతున్నావు అన్న. నేను ఏదైనా పని చూసుకుంటాను పోతున్నా. మంచిది, సంతోషం. కానీ పోయిన దగ్గరల్లా ఏం చెయ్యు, నీ మీద ఎవరన్నా పని ఇస్తారని చెప్తారు అనుకో, జీతం పోతున్నా వాస్తవంగా. పోతే నీకు రూపాయి ఇచ్చినా చెయ్యు, 2 రూపాయలు ఇచ్చినా చెయ్యు, కానీ సత్యం చెయ్యి. వ్యవసాయం చేసుకున్నారు, ఇంత రామ రామ అనుకుంటా పిడికెడు తిన్నారు. కానీ పిల్లలు మంచిగా వెళ్ళిండ్రు, పిల్లలు మంచిగా వెళ్ళిండ్రు. ఇక మన తిరంగా 2-4 ఎకరాల భూమి ఇద్దామన్నా లేదు. ఇంత గూడు, ఆ గూడు కూడా ఇంత రేకుల ఇల్లు, గుడిసె అవి ఉన్నాయి చెరొకటి. అరే నీకో గుడిసె, నీకో గుడిసె, ఇక నేను కూడా ఒక గుడిసె వేసుకుంటా అని ఆ సత్యకాలంలో, ఆ కాలంలో ఇద్దరికి ఇద్దరికి ఇచ్చేసిండు. ఈయన ఒకటే వేసుకున్నాడు. తన దగ్గర సంపాదించిన ధనము ఆ రోజులల్లో అమ్మ మన తాత ముత్త టైంలో భూములు జాగలు కొనుక్కుంటా పోదురు వాస్తవంగా. జమ పెట్టాలా, జమ పెట్టాలా, కంటెలు తీగలు అన్నీ చేసి మంచి చేస్తారు, చెడు చేస్తారు. కానీ నువ్వు మంచి చూసి నీ మనసులో ఉంచుకో, చెడు చూసినా మనసులో ఉంచుకో, చెప్పన్నా చెప్పద్దా విచారం చేసి పని చేయన్నాడు. ఇంతే ముచ్చట, ఏం చెప్పాలి. మళ్ళా ఒక రూపాయి మళ్ళా పోయింది. ఇది వీటికే రెండు పోయినాయి, రెండు బాయ్. మళ్ళా తర్వాత మళ్ళీ కొద్ది దూరం పోయినాక మహారాజ్ మళ్ళీ ఏమన్నా ఉంటే చెప్పు అంటే మళ్ళీ చెప్తా అని మళ్ళీ ఏం చేసిండంటే, కొద్ది దూరం పోయినాక ఎవరైతే ఎప్పుడైతే నేను నమ్మి చేయమన్నామో ఇది ఒకటి అయిపోయింది. మరి చూసింది చూడండి చెప్.
మనిషికి ఐదు బంగారు బిళ్ళలు ఇచ్చిండు తండ్రి. అరే మీరు ఏమన్నా చేసుకోండిరా, మీరు చదువు అయితే చదివిపించిన, మీరు ఏమన్నా చేసుకోండి, ఇగో ఐదు బిళ్ళలు నీకు, నాలుగు బిళ్ళలు నీకు, ఇగో నీకు నాలుగు బిళ్ళలు, మేము ఒక నాలుగు బిళ్ళలు ఉంచుకున్నాం, మేము తినంగా పోంగా ఏమన్నా మిగిలితే మీకే. 12 బిళ్ళలు ఆసామి అన్నట్లు మొత్తం. అట్లా ఏందని ఇక చిన్నోడు ఏదన్నా అయితే ఊళ్ళో అంటే అందరు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాడికి వ్యవసాయం మీద బాగా ఇంట్రెస్ట్. ఇక అదే పొలం బిల్లం దున్నుకుంటా అదే పొలం మీద ఇంజనీర్ చేసిన, నేను లాయర్ అయినా, నేను పెండ తీయన్నా, నేను గాడిదల దగ్గర ఉన్నానా, గుర్రాల దగ్గర ఉంటే అంటే ఉత్తది సున్ననే. అర్థమైందా? ఆడు రూపాయి ఇచ్చినా నువ్వు చేయి పని, కానీ సత్యం చెయ్యాలి. సరే చేస్తాం మహారాజు. గంతే అయిపోయింది. 1 రూపాయి బిల్ల తీసుకున్నాడు. ఇంతే ముచ్చట, ఏరేం చెప్పాలి ఇక. ఆయన రూపాయి బిల్ల, బంగారు బిల్ల తీసుకున్నాడు. తీసుకొని మళ్ళీ కొద్ది రోజు మహారాజు రెండు, ఒక్క మాటకు రెండు మాటలకే ఒక బిల్ల రాయి. మరి మళ్ళీ ఏమన్నా అడిగితే మళ్ళీ ఇంకా మస్తు దారి ఉన్నది, ఇంకా ఈ కౌలుపురం కూడా దాటలే, ఇంకా నిజామాబాద్ మస్తు దూరం ఉన్నది అని ఏం చేసి మహారాజు మళ్ళీ ఏమన్నా కథ చెప్పు అన్నాడు. సరే చెప్తా అంటే నువ్వు మీద పూర్తిగా నమ్మకం గుంత కొట్టి గోళ్ళలో పెట్టి అట్లా మూసేస్తుండ్రి. ఇక ఆయన కాలంకో కర్మంకో మెనోరు వాడి పైన కళ్ళు వాయనంట, ఏడబెట్టిన ఏడేం దొరకదు. అంటే శాస్త్రం. ఆ రోజులలో చేసిండ్రు. ఇప్పుడు ఏం చేస్తారు? ఆయన ఆడు గోడలు దొబ్బెరకల, పాత ఇల్లు దొబ్బెరకల గోడ కూలిపోని కుండ బయట వాడ ఈడు లక్పతి అవుతాడు. ఏ అది దొరికిందమ్మ, దొరికింది అంటే ఇందులో రాసింది ఉంటే తప్పదు ఎవరికైనా. అయితే ఆయన ఏం చేసిండంటే ఇద్దరు ఆ కాలంలో ఎప్పటికైనా పిల్లలకు తెస్తే ఏమైపోతుంది, రేపు మనమే ఖరాబ్ అయిపోతాం. అవునా కాదమ్మా? కాబట్టి ఎవరు ఎక్కడైతే ఎవరు విశ్వాసంగా నమ్మకంతో మనకి ఇస్తారో, దొడ్డు భాషలో ఏమంటారు, దొంగకే తాళం చెయ్యాలరా, ఆడు తినేకాడ తినే పోయిన కాడికి వాయట అంటారు ఒక మాట. అంటే అతను ఏం చేస్తాడు, నీవు నాకు దొంగకే తాళం చేతి ఇచ్చిండ్రు, నీవు ఏమన్నా పోతే నల్ల నాకు అపనింద వస్తుంది, ఆడు ముట్టనే ముట్టడిగా, ముట్టనే ముట్టడు అన్నట్టే ధర్మం అక్కడ మనకు ఇది ఆగిపోలే. కాబట్టి ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే అమ్మ, ఒక ఆయనకి ఇద్దరు కొడుకులట. ఇద్దరు కొడుకులు మంచిగా చాలా మంచి బుద్ధిమంతులాగా మంచిగా చదువు. అంటే మనం ఎంత భక్తి చేసినా, ఎంత ఈర్ష్య బాగా చేసినా కానీ ఈర్ష్య లేని యొక్క భక్తి గొప్పది, ద్వేషం లేని భక్తి గొప్పది. అర్థమైందా? నువ్వు భజన రెండు ఊదుబత్తులు ముట్టేయకున్నా పర్లేదు, ఇంకొకటి మీద ఈర్ష్య పెట్టుకో. భగవంతుడు దండం పెట్టుకున్నా పర్లేదు కానీ ఇంకొకరిని మోసం చేయకు. అర్థమైందా? నమ్మిన వాడిని ఎప్పుడు కూడా చెరపరు అని శాస్త్రం చెప్పింది ఉన్నది. ఎవరైతే మన మీద నమ్మకం పెడతారో వాడు ఇటు సరిపోయిండు. పెద్దోడు పాపం చదువుకున్నాడు కానీ ఇక ఈ పల్లెటూరులో అందులో ఇక్కడ నిప్పి చూసే వరకల్లా విక్రమ్ తల ఉన్నది. ఆ తల చూసే వరకల్లా బిడ్డ ఏడుతున్నది.
బిడ్డ ఏడుతున్నది. అరే నువ్వేంటికి ఏడుతున్నవే?
హ్మ్.
నేను ఆయనకు సంబంధం ఉన్నది నానా అని అన్నది.
అయిపోయింది. చెప్పేసి.
అంటే మోసం ఎటు జరిగింది? నువ్వు అనవసరంగా వీడి మీద నువ్వు ఆ పని తెచ్చినావు, ఈడి పానం తీయాలంటే ఆడి పానం పోయింది.
రాజుకు సంతోషం.
అప్పుడు రాజు పరేషాన్ అయిపోయిండు. చూడు భగవంతుడు సృష్టి ఎట్లా నడిపిస్తాడో, సత్యం ఉన్న వాడికి ఎప్పుడు అన్నం ఉంటుంది, నిజాయితీ తప్పిన వాడికి ఎప్పుడు అడుగుపడతాడు. కాబట్టి ఆ రాజుకి ఆ పిల్లవాడు ఏం చేసిండు, అరే నాయనా నా రాజ్యం అంతా నీకే ఇస్తారా. అప్పుడు సాధు చెప్పిండు కదా, ఐదో పిల్ల, ఐదో పిల్ల పనిచేసిందా లేదా?
ఐదో బిల్ల పని చేసి
ఆ పిల్ల ఏం చేసింది, అమ్మాయి నేను ఇంకా మీ ముందట నేను తల లేపుకొని నేను ఎట్లా బతకాలా అని కత్తి తీసుకున్నది, కట్టను కొట్టేసుకున్నది. ఎవరు? రాజు బిడ్డే. అవమానం కదా. ఇప్పుడు రాజే రాజ్యం ఇచ్చే ఆయనకు సత్యవంతుడని, మరి ఆ ముందట ఈమె ఆడ అంటదిగా నేను అని కట్టను తలకాయ కొట్టుకుని ఆమెను కథం చేసేసిండు. ఈ పిల్లవాడు రాజ్యం ఏలుతున్నాడు, రాజు అయిపోయాడు. రాజు కాగానే ఆయనను 5 రోజులు కాగానే పటాభిషేకం చేసిండు. రాజ్యాలు అందరూ వచ్చి ఇక బ్రహ్మాండంగా అయిపోయింది. అప్పుడు మహారాజుకి ఈయనకి యాదకొచ్చింది, వాళ్ళకు ఈ పిల్లవాడికి, వినయ్ అనే పిల్లవాడికి యాదకొచ్చింది, నేను మహారాజు దగ్గరికి పోవాలా.
పిల్లగాడికి
మహారాజు చెప్పింది 5 బిల్లలు తీసుకున్నాడేమో కానీ ఇవన్నీ సత్యంగా జరిగినాయి, సత్యంగా జరిగినాయి.
సరే.
నేను మహారాజు దగ్గరికి పోవాలని అప్పుడు ఈ పిల్లవాడు రాజుతోనే, ఇక రాజు పోయినాక ఎన్ని ఉంటాయమ్మా, ఓ 10 గుర్రాలు, ఏనుగులు, లొటపెట్టలు, మొత్తం పరివారం అంతా మహారాజు దగ్గరికి వచ్చారు. ఇక మహారాజు ఇక అన్న గొడ్డు మొక్కలు గిట్ట మా ఎన్నో ఉన్నట్టున్నాడు. ఇక ఏడున్నాడు ఏడున్నాడు లెంకుంటూ లెంకుంటూ ఆడికి పోయి అడికల్లా, ఓలు బాబు మహారాజా వచ్చి సాష్టాంగ దండం పెట్టి, అరే నువ్వు రాజు అయింది నాకు దండం పెట్టుడేంది నాయన? అయ్యో రాజా దండం లే, నేను రాజుగా, నువ్వు చేస్తేనే నేను రాజునైనా, నువ్వు చేస్తేనే నేను రాజునైనా.
అది
అరే ఎప్పుడు చేసినా మన ఇద్దరం దారి పట్టుకొని పోయినాను చూడు, నాకు 5 బిళ్ళలు ఇచ్చిన 5 మాటలు చెప్పిన, నేను రాజు అయితే వన్నా, నేను రాజు అయినా. ఎంత మంచి నేను అందరికీ చెప్తా, కానీ అందరూ కొందరు పట్టుకుంటారు, కొందరు పట్టుకోరు. పట్టుకున్నవాడే భాగ్యవంతుడు అయితే ఎవరన్నా నందిపేట నిజామాబాద్ ఏదో చెప్తే మరి ఏటికి వచ్చింది, ఎవరైనా మనం పని ఇస్తారేమో చేద్దామని వచ్చిన. అరే మంచిగా దొరకచ్చిండు దేవుడు. అరే మరి ఉంటావురా? ఉంటా. ఏం చేస్తావు? మరి ఏం చెప్తా చేస్తా. అప్పుడు నేను చదువుకున్నాను చెప్పలే, నువ్వు ఏం చెప్తా చేస్తా అన్నాడు. ఏం చేస్తాడు అయ్యా? నా మంచి మరి మా గుర్రాల దగ్గర నా డ్యూటీ నువ్వు వెయ్యాల నెల రోజు. నెల కాగానే నా వచ్చినాక మళ్ళీ నా డ్యూటీ నేను చేసుకుంటారు. అవి ఏమి ఇవ్వమంటావు? నువ్వు ఎంత ఇచ్చినా సరే. ఈ మాట ఎప్పుడు ఉపయోగపడ్డది ఆయనకు?
మొదటి మాట.
గురు చెప్పిన మాట ఉపయోగపడ్డదా లేదా?
ఆ!
ఏది ఇచ్చినా తీసుకోవాలా, ఏ పని అంటే ఆ పని చేయాలా.
ఒక్క రూపాయి.
ఎంతైనా ఆనందమే. ఆడికి పిడికడ అన్నం కావాలా, పైసలు కాదు ఆ టైంలో. అర్థమైందా? అనగానే ఈ రెండు మాటలు వీడికి నచ్చినాయి విక్రమ్. ఏమో నా స్థానంలో నేను నీకు సగం జీతం, నాకు సగం జీతం, ఒక జీతంలోకి వెళ్ళి నీకు ఇంత నాకు ఇంత, ఆడు ఏది ఇచ్చినా తీసుకుంటాడు అని అది ఏడ్చేయండి. ఆయన రాజు దగ్గర దొరకచ్చు.
రాజు దగ్గర తోలుకొచ్చి, రాజా, రాజా, నేను నెల రోజులు పోతున్నా, ఈ విక్రమ్ అనే పిల్లగాడు ఈడ ఉంటాడు, ఈయన మన గుర్రాలు అన్నిటిని మంచిగా చూస్తాడు. అయ్యే మంచి నాకేం చేసేది, అవి మంచిగా చూస్తే అయిపోయి అని ఆయన గుర్ర సత్యవంతుడన్న మన లోపల కూడా ఒక భావన ఉంటుంది. ఎవరిని నమ్మాలో ఏం కదా, వాస్తవమైన మాట. ఏ, ఈడ తిండి పెట్టాం కానీ ఇక్కడ కచేరి కాడ వండకపోరా అనగానే ఆడ ఏం చేసాను, తిన్నాడు, కచేరి కాడ వండుకున్నాడు. కచేరి కాడ వండుకోగానే తెల్లారు లేవగానే అందరు భటులు వస్తారు కదా కచేరి కాడ, ఊడదలిగి కడగదలిగి అందరు వచ్చారు. లే, లే, పిల్లగా లేవు, లేవు, ఏ ఊరు ఏం కథ, ఇట్లా పలానా ఊరు ఏం కథ. ఈ సూటి చూసిందంట ఆ కచేరిలో గుర్రాలు మేపే వినే ఒక విక్రమ్, విక్రమ్ అనేటవాడు ఉన్నాడు, గుర్రాలు మేపుతాడు రాజు దగ్గర. ఇక ఆడు పొద్దుగాల లేవగానే ఆడికి పెద్ద పని వచ్చింది, నేను మహారాజుకి చెప్పి పర్మిషన్ తీసుకొని పోవాలా అని ఆయన తపన పాపం. ఇక తను నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చి రాజు దగ్గరికి పోయిండు. రాజు కాడికి, రాజా, రాజా, నాకు జర ఇవాళ ఒక నెల రోజులు టైం కావాలా, నాకు వేరే పనుల మీద పోతున్నా అంటే, అరే అట్లా కాదు, నాకు తెలియదు, గుర్రాల బాధ్యత నీదే, నువ్వు ఓడిన తోలుకొచ్చి పెట్టిపో, నాకు సంబంధం లేదని చెప్పిండు. ఇక ఇప్పుడు వాడు దొరకబట్టే అని ఆడు ఆ రాజు దగ్గరికి వెళ్ళి బయటకు వచ్చాడు. ఇంకోటి ఏమన్నా చెప్పురా, చెప్ప మహారాజు గురుగారు. ఇక ఏం లేదురా, ఒక్కదానికి నువ్వు రాజు అవుతావు అన్నాడు. అయితే 1 రూపాయి ఇయ్యంగానే నువ్వు రాజు అవుతావు అన్నాడు. నీవు రాజు పాడక తిందామంటే తిండి లేదు, కట్టుకుందామంటే వస్త్రం లేదు, ఉండదాల ఇల్లు లేదు, పరాయి ఊరికి బతకదలిగిపోతున్న పిడికెడు అన్నం కోసం నేను రాజుని ఎట్లయితా? అత్తదా లేదరమ్మ? ఆలోచన వత్తది, ప్రతి వ్యక్తికి వత్తది. కానీ ఆయన ఆ రూపాయి కూడా చేతిలో పెట్టేసి. ఎన్ని అయిపోయినాయి? ఐదు అయిపోయినాయి. మహారాజు దండం పెట్టిండు. మహారాజు అటు సిటీలకు పోయిండు, ఈయన ఈ సిటీలకు, అంటే ఊళ్ళోనే కానీ ఈయన ఆయన పని మీద ఆయన పోయిండు, ఈయన పని మీద ఈయన పోయిండు. పోగానే రాత్రి అయింది, గీ టైం అయింది. ఇక పాపం పక్కీరు ఆడ పోయినాక అమ్మ జర భిక్షం వెయ్యి అంటే వాళ్ళు నాశనం చేసుకుంటారు. పిడికెడు అన్నం పెట్టాడు, తిన్నాడు. అమ్మ ఆడ తల దాచుకున్న ఆడ ఏ కచేరి కాడ పండుకపో, ఇక్కడ ఓడు పండనిస్తారు వాళ్ళు అంటారు కదమ్మా. ఐదు బిళ్ళలు నీకు ఇస్తున్నాను, నేను ఎవడికి నేను రుణముల పోను. అంటే మాట చెప్పినా ఏం చెప్పినా సత్యంతో నడిచిన వాడికి అన్నం ఉంటుందిరా అని చెప్పిండు. చెప్పి రాజ్య పరిపాలన చేసిండు. అటు తల్లిదండ్రులకు మంచి నమస్కారం చేసుకొని ఇది చేసిండు. ఘనంగా బంగారం వల్ల జీవితం ముందరకు పోయిండు. అవుతాడా అంటే అవుతాడు. ఏమున్నది, పైసలు ఉండి చేసిండా? సత్యం ఉంటే చేసిండు, ధర్మం ఉంటే చేసిండు. ఇదే మనం నీతి నిజాయితీ ధర్మంగా మనందరికి నడవాలని అలాంటి కథలు మనందరికి చెప్పిండు. కాబట్టి మనందరం కూడా మంచి మార్గంలో నడిచి మంచి జ్ఞానాన్ని పొంది, రాజు లేకున్నా కానీ పరిచయం మన ఏమంటారు, గుమ్మస్తా పని దొరికినా చాలు మనకు. సత్యం ఉంటే చాలట. సత్యం ఎన్నటికీ చెడదు. కాబట్టి భజన భక్తులందరికీ ధన్యవాదాలు. ఓం నమః శివాయ. మెల్లగా అందరూ రండి. బొట్టు.